సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితానికి మనమే బాధ్యులం. మన జీవితాల్లో సాతానుడు వెంట పడుతూనే ఉంటాడు, మనల్ని శోధిస్తూనే ఉంటాడు. ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవించాలి, దీంట్లో సంతృప్తి చెందకూడదు, ఎక్కువగా మనం పాపంలో పరిగెత్తాలని వాడు ప్రయత్నిస్తుంటాడు. ఈ ప్రయత్నాలను మనం ఎదుర్కోవాలి అని అంటే ఏమి చేయాలో తెలుసుకోవాలని దానికి ముందుగా ప్రార్థనతో ఈ వాక్యాన్ని ప్రారంభించుకుందాం. నాతో పాటు వీలైన వారు మోకరించండి, కళ్ళు మూసుకుందాం, తలలు వంచుదాం, చేతులు జోడిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా జీవితాల్లో సాతానుడు ఎంత శోధించినా మమ్మల్ని కాపాడే దేవుడివి. ఆ సాతాను నుండి ఎదిరించి విజయాన్ని అందించే దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. ఈరోజు మా జీవితాల్లో ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ఎన్ ప్రసాద్ గారు ప్రభువా, వారు డయాలసిస్లో ఉన్నారు, వారు సంపూర్ణ స్వస్థత కొరకే. రాగిణి గారు ప్రభువా, రాహుల్, వినీత్ వారి చదువుల కొరకే, లైఫ్ సెటిల్మెంట్ కొరకే, రాగిణి గారికి ఉన్న థ్రోట్ ఇన్ఫెక్షన్ నుంచి విడుదల కొరకే, పి బాబు గారు ప్రభా, ఎస్తేర్ రాణి గారు, ఎలిజబెత్ గారు, ప్రియమణి గారు, సైనా జాషువా గారు వారి చదువుల కొరకే, సివై దాస్ అంకుల్ గారు కొరకే, ఫీబీ గారి కొరకే, వారి ఆరోగ్యాల కొరకే, సివై కెజియాంటి గారి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా జాషువా గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డకు అనారోగ్యంలో దేవుడు ఆరోగ్యం దయచేయలోగున సంపూర్ణ స్వస్థత కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు ఇవ్వకపోయినా వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. యేసు అనుచరుల పరిచర్యను ప్రేమిస్తూ ప్రోత్సహిస్తున్న మంత్లీ స్పాన్సర్ కొరకే, బాక్స్ హోల్డర్స్ కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా టీవీ పరిచర్యను ప్రోత్సహిస్తున్నాం మా ప్రియులు, మా ఆప్తులు ప్రభా, తల్లి సమానులు, తండ్రులు సమానులైన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రభా, ప్రేమానమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, సర్వలోకానికి సువార్త ప్రకటింపబడాలి అంటే ఎవరొకరు వెళ్ళాలి. వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహిస్తూ బలపరుస్తున్న మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారు, శాంతి గారు, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ ప్రవ్వా, వారిని కుటుంబాన్ని మీరు ప్రేరేపించి ప్రోత్సహించి ఈ యేసు అనుచరుల మిషనరీ పరిచర్యను ప్రోత్సహించే విధంగా మీరు వారిని నడిపించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభా, ఈ కుటుంబం ఎంతగానో యేసు అనుచరుల పరిచర్యను బలపరుస్తున్నారు. ఈ కుటుంబం రాజశేఖర్ గారిని, శాంతి గారిని నిండుగా మెండుగా దీవించండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు కీర్తన, అభిషేక్త కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. మంచి భవిష్యత్తు, మంచి సాక్ష్యంతో వారు జీవించే అనుభవంలోకి వారిని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి.
ఈ కుటుంబం మీరు తోడై ఉన్నారనే నమ్మకం వారి జీవితాల్లో ఉండి ప్రభువా కోట్లాది ప్రజలు ఈ సత్యం తెలుసుకునే విధంగా వారు నడిపింపబడి అనేకులు నడిపింపబడాలని కలిగిన ఒక గొప్ప ఉద్దేశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరులు ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నువ్వు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 9-10 వచనాలు. ఆజ్ఞ తండ్రి, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము. తిమోతి గారికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. అదేవిధంగా సూక్తి, మీ గురించి దేవుని ఆలోచనలు చాలా ఉన్నాయి, బదులుగా మీ ఆలోచనలు తక్కువగా ఉండకూడదు. God's thoughts of you are many, let not yours be few in return. అవును తండ్రి, మా తలంపులే మా జీవితాలుగా మారిపోతున్నాయి. మా తలంపులే మా జీవితాలు తండ్రి. మా క్రియలు కానీ, మా భావోద్వేగాలు కానీ, మా ఆలోచనలు కానీ, ఇవన్నిటి నుంచి ప్రభువా మీ తలంపుల వలె ఉండులాగున నడిపించి బలపరచమని, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే అనుభవంలోకి ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, యేసు అనుచరులని మిషనరీ పరిచర్య ప్రతిరోజు 4 పూటలు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో, ప్రతి శనివారం రోజంతా చేస్తున్న ప్రార్థన చేస్తున్న వారి జీవితాల్లో ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని, ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు రాజశేఖర్ గారు, శాంతి గారు, వారి ఇద్దరు బిడ్డలు కీర్తన అభిషక్తి జీవితంలో నెరవేర్చి దీవించమని, ఈ వాక్యం బోధించబోతుండగా నాతోని వినబోతున్న బిడ్డలతో మీరు మాట్లాడి నడిపించి దీవించుమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో ఈ లోకాశలు ఎన్నటికి కూడా మనల్ని సంతృప్తి చెందించు. ఎందుకు అనగా మన జీవితాల్లో 100 రూపాయలు ఉంటే సంతోషంగా ఉంటామని అనుకుంటాం, కానీ మనకు 200లపై ఆశ ఉంటుంది. భార్య బాగుంది, ఈ తను కావాలని లేకపోతే అతను కావాలని మనం కోరుకొని ప్రేమించి పెళ్లి చేసుకుంటే వీరు ఇలా ఉన్నారు, వీరు అలా ఉన్నారు, వీరు కాదు మనకు వేరే కావాలి అనే విధంగా ఈ లోకాశలు, ఈ శరీరాశలు మన జీవితాల్లో అలాంటి పనులు మన జీవితాల్లో చేయిస్తుంటాయి. ఈరోజు ఎందుకు కుటుంబ వ్యవస్థ పాడైపోయింది? ఎందుకు వైవాహిక జీవిత వ్యవస్థ పాడైపోయింది? ఎందుకు ఒక మనుష్యుడు మనిషిలాగా బ్రతకకుండా ఎందుకు మృగములాగా మారిపోతున్నాడు? ఎందుకు ఎప్పుడు చూడండి ఒక నిరాశ నిస్పృహలో ఉండడం, ఒక డిప్రెషన్లో ఉండడం, ఇది చేయలేను, ఇది జరగదు నాతో అనే ఆలోచనలతో జీవించే పరిస్థితి ఎందుకు మానవుడి జీవితంలో ఈరోజు వచ్చేసింది? ఒకానొకప్పుడు అనగా మన తల్లిదండ్రుల తర్వాత మనము ఒక విలువలు కలిగిన జీవితానికి, లేకపోతే కుటుంబ వ్యవస్థకి ఒక విలువ ఇచ్చే విధంగా వైవాహిక జీవితానికి దేవుడు ఎందు ప్రమాణాలు చేశామని ఒక నమ్మకంగా మనము జీవించే విధంగా ఉన్నప్పుడు ఈ రోజుల్లో ఈ తరములో ఎందుకు There is no value for relationship. ఎందుకనగా we are not satisfied. మన జీవితాల సంతృప్తి చెందే పరిస్థితుల్లో ఒకటి ఉంటే ఇంకొకటి కావాలి, ఇంతుంటే అంత కావాలి అనే ఆశలో బ్రతుకుతున్నాం. సంతృప్తి లేకుండా మనం బ్రతుకుతున్నాం. కానీ ఒక్క మాట మీరు గమనించాలి, ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు గమనిస్తే సాతానుడు ఈ విధంగానే మనకు వెంటాడుతుంటాడు. ఎప్పుడు మింగుదామా అనే విధంగా మనల్ని వెంటాడుతుంటాడు. ఎప్పుడు మన జీవితాల్లో దేవుడి నుంచి దూరం చేద్దామా అనే విధంగా ఈ లోకాశలతోని మనల్ని నింపేసి లోకాశల వైపు మనం ఎక్కువగా కేంద్రితమై దృష్టి పెట్టే విధంగా జీవించేటట్టు చేస్తుంటాడు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడి వైపు చూడండి. ఇక్కడ ఏ విధంగా అయితే పాముకి ఆ చిన్న జంతువు దొరకలేదు, ఆ విధంగా సాతానుడు వలలో కూడా మనం పడకుండా దేవుడు మన వైవాహిక జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి మీ జీవితాల్లో ఉన్న దాంట్లో సంతృప్తి, ప్రేమించిన వారితో సంతృప్తి, నీ జీవితాల్లో సంపాదించే దాంట్లో సంతృప్తి పొందే విధంగా, ఇంకా నీ జీవితాల్లో దేని కొరకైతే బలంగా ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలు ఆలకింపబడే విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించి, దీవించి బలపరచునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మనం ధ్యానించబోయేది యెషయా గ్రంథం 55వ అధ్యాయం. కానీ మనం 54వ అధ్యాయంలో మనం ధ్యానించింది, దేవుడు 30,000 ఎకరాలు వారిని స్వతంత్రించుకోమని దేవుడు వాగ్దానపు దేశాన్ని ఇస్తే, మనవాళ్ళు అనగా ఇశ్రాయేలు ప్రజలు చేసింది ఏంటిదనగా కేవలం 3,000 ఎకరాలనే వారు స్వతంత్రించుకున్నారు. బ్రదర్, సంతృప్తి అంటున్నారు, సాటిస్ఫాక్షన్ అంటున్నారు, ఇవన్నీ అంటున్నారు, మరి ఇదేంటి అని మీరు అడగచ్చు. మన జీవితాల్లో శరీరపరంగా మనం ఎప్పుడు సంతృప్తి చెందాం, కానీ ఆత్మానుసారంగా వచ్చే వరకు పొడి పొడిగా ప్రార్థనలు, లేకపోతే సంఘానికి వెళ్ళిపోతున్నాం కదా, బైబిల్ చదువుకుంటున్నాం కదా, నేను ఫలానాది కలిసి ఉంటున్నాం కదా అనే దాంట్లోనే సంతృప్తి చెందిపోతున్నాం. కానీ దేవుడు కోరుకునేది ఏంటిది? శరీరపరంగా మన జీవితాల్లో దేవుడు అనుగ్రహించిన దాంట్లో సంతృప్తి చెందాలి. ఆత్మానుసారంగా దేవుడికి ఉన్న ప్రణాళిక పరంగా మనం విస్తరించాలి, మనం ఆశీర్వదింపబడాలి, మనం గొప్ప రీతిలో జీవించాలి అనేది దేవుని యొక్క కోరిక. ఈరోజు మనం యెషయా గ్రంథం 55వ అధ్యాయం మొదటి 3 వచనాలు మనం గమనిస్తే, it is an invitation for satisfaction. దేవుడు మన జీవితాల్లో మనకి ఒక సంతృప్తి కలిగే విధంగా జీవించాలని ఒక ఆహ్వానాన్ని దేవుడు పలుకుతున్నారు. ఎందుకు అనగా మీరు ఇక్కడ గమనించండి, ఇశ్రాయేలు ప్రజలు బబులోన్ దేశంలో బానిసలుగా వారు ఉండిపోయారు. అక్కడ ఉండిపోయి వారి జీవితాల్లో దేవుడి యొక్క చిత్తం ఇదే అనే విధంగా వారు ఆలోచిస్తున్నారు. నో, దేవుడి చిత్తం అది కాదు. దేవుడు 30,000 ఎకరాలు ఇచ్చారు. దేవుని ప్రజలలాగా జీవించాలని దేవుడు కోరుకున్నారు. దేవుడు అద్భుత రీతిలో వారు ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకున్నారు. అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకున్నప్పటికీ వీరు మాత్రం బబులోన్ దేశంలోనే ఉండిపోయారు. అక్కడే వారు సంతృప్తి చెందుతున్నారు. ఎందుకనగా వారి శరీరానికి సంబంధించి అన్ని వారికి దాంట్లోనే వండుకుంటూ వారు సంతృప్తి విధంగా ఉన్నారు. కానీ ఆత్మానుసారంగా దేవుడు 30,000 ఎకరాల ఆ భూమిని స్వతంత్రించుకోవాలి. పాలు తేనె ప్రవహించే భూమిగా అది దేవుడు వారిని ఆ భూమిని స్వతంత్రించుకునే విధంగా దేవుడు వారిని నడిపించారు. కానీ ఈరోజు మన జీవితాల్లో కొన్ని విషయాలు మనం ఆలోచించాలి అనగా, శరీరపరంగా సంతృప్తి చెందాం, కానీ ఆత్మానుసారంగా మనం సంతృప్తి చెందిపోతున్నాం. కానీ మన జీవితాల్లో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, to be satisfied we have to dissatisfy in this world. కొన్ని విషయాలలో మనం సంతృప్తి చెందాలి అనగా ఈ లోకానుసారమైన వాటిలలో అసంతృప్తి మనం కలిగి జీవించాలి. To be satisfied in our life we have to be dissatisfied in the worldly things అనేది మన జీవితాల్లో మనం గ్రహించుకోవాలి. ఇక్కడ కూడా మీరు గమనించండి, ఈ మొదటి 3 వచనాలలో మనము కింగ్స్ జేమ్స్ వర్షన్లో ప్రాముఖ్యంగా ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే come who you are thirsty అనే మాట ఇక్కడ రాయబడింది. తెలుగులో ఆ తర్జుమాలో కొంచెం వేరుగా ఉంది, కానీ హిబ్రూ నుంచి ఇంగ్లీష్కి ట్రాన్స్లేట్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా అక్కడ రాయబడ్డ మాట హో కమ్ you thirsty, దప్పికొను వారులారా నా యొద్దకు రండి అని చెప్పి దేవుడు ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ మన జీవితాల్లో గమనించాలి, మనం ఎప్పుడు దప్పికొని ఉంటాం? ఎప్పుడైతే మనకు దాహం అవుతుంది. ఈరోజు నీ నా జీవితాల్లో ఒక్కసారి ఆలోచించండి, ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ సంతృప్తి పడిపోతున్నాము. శరీరేచ్ఛలు కోరిక అన్నీ మన జీవితాల్లో నెరవేరిపోతున్నాయి, అంతా బాగానే ఉంది. ఆత్మానుసారంగా మన జీవితాల్లో సంతృప్తి కలిగి మనం జీవిస్తున్నామా? కుటుంబ పరంగా, వైవాహిక జీవిత పరంగా మనము సంతృప్తితో ఉన్నామా? కొనసాగుతుంది, కలిసి ఉంటున్నాములే, పిల్లలు కనేసాములే అనే విధంగా, ఉన్న దాంట్లో ఉందిలే ఎంజాయ్ చేస్తున్నాం, లైఫ్ అంతా బాగుందిలే అనే విధంగానే మనం ఉంటున్నామేమో అనేది ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఎవరైతే దప్పికొని ఉన్నారో రండి అని అంటున్నారు. God is giving an invitation. దప్పికొను వారులారా రండి అని అంటున్నారు. ఈరోజు ఆ ఇన్విటేషన్లో దేవుడు 3 విషయాలు అక్కడ ప్రాముఖ్యంగా రాయబడి, ఒకటేమో నీళ్లు, ఇంకొకటి ద్రాక్షారసము, ఇంకొకటి పాలు. ఈ 3 విషయాలు గమనించాలి. ఎంత అద్భుతంగా ఇక్కడ రాయబడ్డది అంటే, దేవుడు నీళ్ళు ఇస్తాను, ద్రాక్షారసం ఇస్తాను, పాలు ఇస్తాను అనే విధంగా కాదు, సాదృశ్యం గమనించాలి. ఇవి సాదృశ్యం, it is an example. నీళ్లు అనే దానికి దేనికి? అబెండెన్స్. ఇక్కడ మీరు గమనించండి, వాటర్ అని రాలేదు, వాటర్స్ అనే మాట రాయబడ్డది ఇంగ్లీష్ బైబిల్. ఈ వాటర్స్ అనే మాట plural form, it is not a singular form, అనగా అబెండెన్స్కి. మన జీవితాల్లో దేవుడు సమృద్ధిగా మనల్ని దీవించాలని, సమృద్ధిగా ఆయన ఆత్మానుసారంగా మనం దీవించే విధంగా నడిపించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నీళ్లు అనగానే మన జీవితాల్లో నూతన నిబంధనకు వస్తే మనకు గుర్తొచ్చేది ఏంటిది ఒక్కసారి చెప్పండి. నీళ్లు అనగానే మనకు గుర్తొచ్చేది యేసయ్య.
యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో గమనిస్తే హీఈస్ ఎ లివింగ్ వాటర్ అనే మాట అక్కడ గమనించాలి. రెండోది అక్కడ గమనిస్తే ద్రాక్షరసం. ద్రాక్షరసం దేనికి సాదృశ్యము? ద్రాక్షారసం యూదుల పరంగా ఆ కాలంలో మనం గమనిస్తే ద్రాక్షారసము అనేది ఆనందానికి సాదృశ్యం. అనగా ఈ ఆనందం ఎంత గొప్పగా మన జీవితాల్లో ఉంటుందంటే, ఎప్పుడైతే క్రీస్తుని మనం సొంత రక్షకునిగా అంగీకరించడముతో పాటు క్రీస్తుని మన జీవితానికి యజమానుడిగా చేస్తే దానికంటే గొప్ప ఆనందం మన జీవితాలు ఇంకా ఏది ఉండదు. జాయ్, వైన్ సింబలైజెస్ జాయ్. కానా వివాహంలో కూడా మనం గమనిస్తే అక్కడ ద్రాక్షారసం అయిపోయింది, అనగా ఆనందాన్ని కోల్పోయే పరిస్థితులు అక్కడ వచ్చినప్పుడు దేవుడు తిరిగి ఆనందాన్ని వారి జీవితాల్లో తీసుకొని వచ్చారు. ఈరోజు దేవుడు ఇక్కడ అంటున్న మాట, నీ జీవితాల్లో సమృద్ధి, ప్రేమలో, శాంతిలో, సమాధానంలో, నీ జీవితంలో ఐక్యతలో కానీ, నువ్వు అనుకున్నది సాధించడంలో కానీ, నీ ఆత్మీయ జీవితంలో కానీ, నీ సంపాదనలో కానీ నువ్వు కష్టపడుతున్నావేమో, ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్న మాట, నీకు సమృద్ధిగా నేను నీకున్న దప్పికన నేను తీరుస్తాను. నీ జీవితాల్లో నీకు ఆనందాన్ని దయచేస్తాను ఎక్కడైతే నువ్వు దప్పికొని ఉన్నావు. నీ జీవితంలో పాలు అనే మాట మీరు గమనిస్తే, నాతో పాటు పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో మీరు గమనిస్తే the milk of word of God అనే మాట ఇక్కడ రాయబడింది. మనం గమనించాలి, దేవుని వాక్యం ఒక పాలు వలె. ఏ విధంగా ఒక చిన్న బిడ్డ పాలు కోసం ఎంతగానో ప్రాకులాడుతున్నాడు, పాలు కోసం ఎంతగానో ఆయన జీవితంలో అది పాలు తాగాలని ఒక ఉత్సాహం ఉంటుందో, దేవుని వాక్యం పట్ల కూడా మనం జీవితాల్లో ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. పాలు దేనికి సాదృశ్యం? మన జీవితాల ఎదుగుదలకి, మన జీవితాల్లో బలంగా పెరగడానికి. Milk is a symbol of growth and development. దేవుడు మన జీవితాల్లో ఈ శరీరేచ్ఛలో ఉండిపోయి అక్కడే ఉండి పాపంలో సంతృప్తి చెందిపోకుండా పాపాన్ని ఇంకా విస్తరించాలి, పాపాన్ని ఇంకా విపరీతంగా చేయాలనే విధమైన ఆలోచనలు ఉన్నాయి. కానీ ఆత్మానుసారంగా ఏ విధంగా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. ఈ ఫ్లెష్, ఈ శరీరం ఎన్నటికీ సంతృప్తి చెందదు అనేది ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే శరీరానికి సంతృప్తి లేకుండా మనం బ్రతుకుతుంటామో నరకం అంత బలంగా మనల్ని ఆహ్వానిస్తుంది అనేది గమనించాలి. కాబట్టి ఇక్కడ దేవుడు ఈరోజు ఈ మూడు వచనాలలో మొదటి వచనాలలో దేవుడు అంటున్న మాట, నువ్వు నా దగ్గరికి రా, నేను నిన్ను అభివృద్ధి చెందిస్తాను. నువ్వు నా దగ్గరికి రా, నీ జీవితంలో ఆనందం లేకపోతే ఆనందాన్ని ఇస్తాను. నువ్వు నా దగ్గరికి రా, నీ జీవితంలో ఎదిగింపజేసి ఆశీర్వాదకరంగా మారుస్తాను. దేవుడు ఇంత గొప్ప ఆశీర్వాదంతో ఈరోజు నీ జీవితాన్ని ఆహ్వానిస్తున్నాడు. ఈరోజు ఆత్మానుసారంగా నువ్వు జస్ట్ అలా ఉండిపోయి మన జీవితాల్లో సంతృప్తి చెందకండి. మన జీవితాల్లో దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నారు అనేది గమనించాలి. రెండో వచనాన్ని ఇక్కడ గమనిస్తే దేవుని వాక్యం ఒక బ్రెడ్ లాంటిది. ఈరోజు మన జీవితాలు గమనించండి, ఈ శరీరేచ్ఛలలో జీవించడానికి, ఆ పాపములో మనం విస్తరిస్తానికి ఎంత ఖరీదు మనం చెల్లిస్తున్నామో ఎప్పుడైనా ఆలోచించామా? We never satisfied.
ఈ పాపంలో జీవించేటప్పుడు ఎప్పుడు సంతృప్తి చెందాం. అందుకే అదంతా ఖరీదైనది. ఆ పాపం మన జీవితాలు ఎంతో బలమైన మూల్యం చెల్లించే విధంగా మన జీవితాన్ని నడిపిస్తుంది అనేది మనం గ్రహించాం. ఈరోజు ప్రాముఖ్యంగా ఈ తరంలో ఉన్నవారు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ జనరేషన్లో మన జీవితాల్లో ఉన్నవారు వివాహానికి విలువిస్తున్నామా? సంబంధాలకి మనం విలువిస్తున్నామా? మన జీవితంలో కష్టానికి మనం విలువ ఇస్తున్నామా? మన జీవితంలో ఎంటర్టైన్మెంట్కే విలువ ఇచ్చేసి సంబంధాలకి విలువ ఇవ్వకుండా, వివాహానికి విలువ ఇవ్వకుండా, అతి ముఖ్యంగా దేవుడి సన్నిధికి మన జీవితాల్లో విలువిచ్చే విధంగా మనం జీవిస్తున్నామా? మనం ఏమి చేస్తున్నా ఎవరు చూస్తున్నారులే అనే విధంగా మనం ఆలోచించేస్తుంటాం. ఈ జీవితం ఒకటే కదా, ఇంకెవరులే నా జీవితంలో జరిగేది అనే విధంగానే ఆలోచిస్తుంటాం. ఉన్నది ఒకటే జీవితం, బాగా జీవించాలి, సంతోషంగా జీవించాలి, చనిపోయాక ఎవడు చూసొచ్చాడులే అనే విధంగానే మనం ఆలోచిస్తుంటాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇద్దరు కవలలు గర్భంలో ఉన్నప్పుడు మాట్లాడుకుంటున్నారంట. ఇద్దరు కవలలు కడుపులో ఉన్నప్పుడు, అయ్యో మన ప్రపంచం ఇంతేమో, మనం ఈ విధంగానే ఉంటామేమో, ఈ చీకట్లోనే మనం ఉంటామేమో, ఒక స్వరం ఒక్కటే వినపడుతుంది, అది ఒక స్త్రీ స్వరంలాగా ఉంది, ఆ స్వరమే ఒకటే వినపడుతుంది, మనకు ఆహారం ఈ విధంగానే వస్తుందేమో, మనం ఈ విధంగానే ఉండిపోతామేమో అని. అయితే ఇంకొక కవల బిడ్డ అంటున్న మాట, లేదు లేదు, మనం బయటకు వెళ్తాము, మనం నడుస్తాము, మనం ఒక వెలుగును చూస్తాము, మనం ఒక నూతన ప్రపంచాన్ని చూస్తామంటే, ఇంకొక కవల పిల్లోడు అంటున్నాడంట, అదంతా జరిగే పని కాదు అని. ఈరోజు మన జీవితాల్లో కూడా అదే ఆలోచన. తల్లి కడుపులో ఉన్నప్పుడు బిడ్డకు తెలీదు బయట ప్రపంచం ఏ విధంగా, బిడ్డకు తెలీదు నడుస్తాడని, బిడ్డకు తెలీదు ఆ వెలుగులో ఉంటారు, బిడ్డకు తెలీదు మనల్ని ప్రేమించేవారు ఉంటారు, మనల్ని ముద్దు పెట్టుకునేవారు ఉంటారు. ఈ కడుపులో ఉన్నప్పుడు ఆ నీళ్లు కానీ ఆ వాసన నుంచి మనం బయటకు వస్తాము అని చెప్పి ఆ బిడ్డకి తెలియదు, బయటకు వచ్చాకే తెలుస్తుంది. ఈరోజు నేను నా జీవితాల్లో ఈ భూలోకంలో జీవించినప్పుడు మనకు కూడా తెలీదు, నరకం మనల్ని ఆహ్వానిస్తుంది. ఈ శరీరేచ్ఛలలో మనం సంతృప్తి చెందకుండా జీవించేస్తున్నాము కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, దేవుని వాక్యం జీవాహారం. మన జీవితాల్లో ఆ జీవ ఆహారాన్ని బట్టే మనం బ్రతుకుతాం. ఇష్టానుసారంగా మన జీవితాల్లో జీవించేసి జీవాహారమైన దేవుని వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే ఖరీదైన మూల్యం మనం చెల్లించాల్సి వస్తుంది అనేది గ్రహించాలి. ఈరోజు మీరు ఆలోచించండి, ఆమోస్ గ్రంథం 8వ అధ్యాయం 11వ వచన పరంగా మీరు గమనిస్తే, ఒకానొక సమయంలో దేవుని వాక్యం చాలా అరుదుగా అయిపోయింది. ఒక famine of word of God అనే మాట రాయబడి, దేవుని వాక్యానికి కరువు కలుగుతుంది అనే మాట అక్కడ రాయబడి. కానీ ఈరోజు the word of God is avalanche, అనగా దేవుని వాక్యం సమృద్ధిగా ఈరోజు మన జీవితాల్లో దొరుకుతున్నప్పటికీ మన జీవితాల్లో దేవుని వాక్యం జీవ ఆహారానికి తగ్గట్టు మన జీవితాలు ఉన్నాయి. ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఎంతమంది సేవకులు ఈ రోజుల్లో ఉన్నారు. ఈరోజు ఇంత వచ్చినా కూడా మన జీవితాల్లో దేవుని ఆత్మానుసారంగా వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా మనం ఉన్నామా? ఆలోచించండి. We limit our self in our spiritual life. మన జీవితాల్లో ఉన్న ఈ చిన్న ప్రార్థన, వారానికి ఒక గంట సంఘానికి, లేకపోతే పాటలు పాడేసి ఇంట్లో అలా రిలాక్స్డ్గా కూర్చొని లైవ్లో ఉండేసి మనం భక్తిపరులు అనుకుంటాం. అదే లోకానుసారమైన జీవితానికి వచ్చేటప్పుడు మీరు ఆలోచించండి ఏ విధంగా మనం జీవిస్తున్నాం. ఫ్రైడే నుంచే సాటర్డే ప్లాన్ అయిపోతుంది, సండే ప్లాన్ అయిపోతుంది. ఫ్రైడే నుంచే సాటర్డే ఏమి తినాలి, ఎక్కడికి వెళ్ళాలి, సండే ఏమి తినాలి, ఎక్కడికి వెళ్ళాలి, సండే చర్చ్ అయ్యాక ఎవరిని కలవాలి, ఏ విధంగా ఎంజాయ్ చేయాలనే ప్లానింగ్స్ అన్నీ మనం అయిపోతాయి. కానీ ఆదివారం సంఘానికి వెళ్ళేటప్పుడు మనం సిద్ధపడుతున్నామా? ఆదివారం సంఘానికి వెళ్ళి బల్లలో పాల్గొనే ముందు మన జీవితాన్ని మనం మార్చుకునే విధంగా ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. నీ జీవితం సమృద్ధిగా ఉండాలి, నీ జీవితం ఆనందంతో ఉండాలి, నీ జీవితంలో నువ్వు ఎదగాలి అని అంటే జీవాహారమైన దేవుని వాక్యం ద్వారా నువ్వు నింపబడాలి. అందుకే దేవుడు అంటున్న మాట, నువ్వు రా, నువ్వు విను అంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే నీకు ఆహ్వానం ఇచ్చేది ఎవరు? దేవుడు. ఎక్కడికి? దేవుడి దగ్గరికి రమ్మంటున్నారు. నువ్వు రా, నీ జీవితంలో నీకు సమృద్ధి దయచేస్తాను, నీ జీవితంలో ఆనందం దయచేస్తాను, నీ జీవితంలో ఎదిగేటట్టు, విస్తరించేటట్టు, ఆశీర్వదించేటట్టు చేస్తాను. నువ్వు చేయవలసిన పని, నేను చేయవలసిన పని దేవుని వాక్యాన్ని మనం వినాలి. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుని వాక్యం పట్ల ఆ దాహం కలిగి మనం ఉన్నాం. ఈరోజు మన జీవితాల్లో దేవుని వాక్యానుసారంగా జీవించాలనే దాహం మనం కలిగి ఉన్నాం. ఆలోచించండి, మన కడుపు నింపబడాలంటే అది ఖాళీగా ఉండాలి. మనం దాహం తీరాలి అంటే దాహం కలిగితేనే దాహం తీరుతుంది. మన కడుపు ఖాళీగా ఉంటేనే కడుపు నింపబడుతుంది. ఈరోజు మన జీవితాలు ఆ విధంగా ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అందుకే సామెతల గ్రంథం 27వ అధ్యాయం 20 వచనంలో మీరు గమనిస్తే ఎంతో స్పష్టంగా రాయబడింది. ఈరోజు నేను చెప్పే మాట ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు లేకుండా నేను బ్రతికేస్తాను, దేవుడు లేకుండా నేను ఏదైనా చేయగలుగుతాను అని మనం ఆలోచిస్తుంటాం. చాలామంది ఈ తరంలో ఉన్నవారు, ప్రాముఖ్యంగా దిస్ జనరేషన్లో నేను గమనిస్తున్నాను, మనం ఎలా జీవిస్తున్నాం ఆత్మీయంగా అనేది ఆలోచించట్లేదు. మనం ఆలోచించట్లేదు. We are just living a monotonous life. ఒక మెకానికల్ లైఫ్లో మనం జీవిస్తున్నాం అంతేగాని మన జీవితంలో దేవుడు లేకపోయినా నేను చదువుకున్నాను, నేను సాధించేస్తాను, దేవుడు లేకపోయినా నేను నిర్ణయాలు తీసేసుకోగలుగుతాను, నేను చేసేదే కరెక్ట్, ఆయన లేకపోతే ఏంటి నేను సాధించలేనా అనే విధంగా ఆలోచిస్తారు. కానీ మీరు గమనించాలి, యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం గమనిస్తే ఎంతో స్పష్టంగా మనకు తెలిసిపోతుంది. ఈ లోకం మన జీవితాల్లో, ఈ శరీరం మన జీవితాల్లో ఎన్నడూ మనకి సంతృప్తి చెందవు.
పాపంలో ఎదగాలనే మన జీవితాలు ఈ లోకం మనకు నేర్పిస్తుంది. కానీ ఆత్మానుసారంగా మనం ఎదగాలి అని అంటే దేవుడి దగ్గరికి రావాలి, దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యానుసారంగా మనం జీవించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు, తమ్ముడు, చెల్లెమ, అక్కయ్య, అన్నయ్య, నీ ఆత్మీయ జీవితంలో సంతృప్తి చెందిపోయావు, కానీ నీ పాపపు జీవితంలో, శరీరం కలిగిన జీవితంలో సంతృప్తి చెందట్లేదా? ఆలోచించు. ఏది ప్రాముఖ్యం? ఈ శరీరం ఎప్పుడు సంతృప్తి చెందదు. ఏ విధంగా అయితే నరకం సంతృప్తి చెందదు. ఈరోజు యెషయా గ్రంథం 55వ అధ్యాయం ద్వారా దేవుడు నీకు ఆహ్వానం పలుకుతున్నాడు. నీ జీవితాల్లో నువ్వు జీవితంలో ఎదగాలి, నువ్వు జీవితంలో ఆశీర్వదింపబడాలి, నీ జీవితంలో ఆనందం ఉండాలి, నీ జీవితంలో సమృద్ధి ఉండాలి అంటే దేవుడు కొరకు, దేవుని వాక్యం కొరకు నువ్వు దప్పికొని ఉన్నావా? దేవుని వాక్యంతో నేను నింపబడాలని ఆకలి కలిగి నువ్వు జీవిస్తున్నావా? ఆలోచించు. నీ జీవితాల్లో పాపంలో అయితే సంతృప్తి లేదు, కానీ ఆత్మీయ జీవితంలో సంతృప్తి కలిపే జీవిస్తున్నావు. కొన్ని మిడిమిడిగా ఉన్న జ్ఞానం, లేకపోతే సండే ఈవినింగ్ ప్రేయర్ లైవ్లో చూసేసి లైవ్లో పాల్గొనేసి వర్షిప్ వాటికి వెళ్ళిపోతే సరిపోతుంది, నా అంత ఆత్మీయులు లేరనే ఆలోచనలో జీవిస్తున్నాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవుడు ఈరోజు వాక్యాన్ని సమృద్ధిగా దయచేశారు. ఆ సమృద్ధిగా దయచేసిన వాక్యంలో దేవుని వాక్యంతోని నీ జీవితాన్ని నింపుకో. దేవుని వాక్యంతోని నీ దాహాన్ని నువ్వు తీర్చుకో. ఆ దాహము నీళ్ల ద్వారా తీరుస్తుంది నీకు సమృద్ధి కలిగి. ఆ దాహము ద్రాక్ష రసము అనగా దేవుని ద్వారా కలిగే ఆనందం ద్వారా తీరుతుంది. ఆ దాహము పాలు ద్వారా నిండుతుంది. ఏ పాలు అయితే అభివృద్ధికి ఎదగడానికి సాదృశ్యంగా దాని ద్వారా కలుగుతుంది. నువ్వు ఫోను చూడడంలో you are never satisfied. ఎన్ని గంటలు చూసినా నీకు సంతృప్తి చెందదు. కానీ బైబిల్ చదివేటప్పుడు ఒక అధ్యాయం చదివే వరకు నువ్వు సంతృప్తి చెందిపోతావే. ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు తమ్ముడు, చెలమ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ కుటుంబ వ్యవస్థలో, నీ వైవాహిక వ్యవస్థలో అంతట్లో నేను సంతృప్తి చెందవు. నువ్వు ప్రేమలో బలపడాలి, ఆనందంలో బలపడాలి, నీ జీవితంలో ఉన్న దాంట్లో నువ్వు సమృద్ధిగా దీవింపబడాలి, నువ్వు ఎదగాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే ఆ దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నువ్వు పాపంలో సంతృప్తి చెందకుండా నువ్వు జీవిస్తుంటే, ఆత్మీయ జీవితంలో సంతృప్తి కలిగి జీవిస్తుంటే, దేవుడు అంటున్న మాట, పాపాన్ని వదులు. ఆ పాపం నిన్నెన్నడూ కూడా సంతృప్తి కలగనీయకుండా పాపంలో ఇంకా లోతుగా తీసుకొని వెళ్ళిపోయి నరకపు ద్వారాల దగ్గర పెడుతుంది. కానీ ఆత్మీయ జీవితంలో నువ్వు దేవుడు యందు సంతృప్తి కలగకుండా, దేవా నీ వాక్యం ద్వారా నేను దీవింపబడాలి, నీ వాక్యం అనే ఆహారంతో నేను నా కడుపు నింపబడాలి, నా ఆత్మ నింపబడాలి. దేవా, నీ వాక్యం అనే నీళ్లు ద్వారా నా ఆత్మ తడపబడాలి అనే ఆలోచన కలిగి ఉంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారండి. ఎందుకనగా యేసు నీ జీవితాన్ని, నీ వైవాహిక జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ సమస్త పాపపు జీవితాన్ని మార్చి నీ జీవితాన్ని దేవుడికి మహిమార్థంగా చేయగలిగిన దేవుడు. ఆ దేవుడి యందు ఈరోజు సొంత రక్షకునిగా అంగీకరించు. ఆ యేసు జీవితాలు మారుస్తారు, మతాలు మార్చరు అనేది గమనించు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన దేవా, ఈ వాక్య పరిచర్య పరిశుద్ధాత్ముడు దేవా మీరు నడిపించారని నమ్ముచున్నాము తండ్రి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితాల్లో హృదయాలు కదిలింపబడులాగున, లోకానుసారమైన వాటిపై కాకుండా ఆత్మానుసారమైన వాటిపై కేంద్రితమై జీవించులాగున నడిపించండి. ప్రాముఖ్యంగా రక్షణ తీర్మానం తీసుకున్న బిడ్డలను నిండుగా మెండుగా దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటాం తండ్రి, ఆమేన్. మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడి దీవించునుగాక. ఆమేన్.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాము.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు, కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా.
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.